కిర్లంపూడి ముద్రగడ నివాసంలో పిఠాపురం నియోజకవర్గ ఆర్యవైశ్య సంఘం పెద్దలు, వీవర్స్, వైసీపీ నేతలు ముద్రగడను కలిసి వైసీపీ విజయానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తనను కలిసిన నాయకులను ఉద్దేశించి ముద్రగడ మాట్లాడుతూ వైసీపీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి జగన్కు వస్తున్న ప్రజాదరణ చూసి దాడులకు పాల్పడటం పిరికిపందచర్య అని వైఎస్ఆర్సీపీ నాయకుడు ముద్రగడ మండిపడ్డారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర చేపడుతున్న ముఖ్యమంత్రి జగన్పై విజయవాడలో రాళ్లతో దాడి చేయడాన్ని ఖండించారు. బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ చూసి ప్రతిపక్ష నాయకులు జీర్ణించుకోలేక దాడులకు తెగబడ్డారని పేర్కొన్నారు. హత్య రాజకీయాలను ప్రోత్సహించే వారిని ఖండించాలని, ఇటువంటి ఘటనపై ప్రజలందరూ ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. మన రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఈ విధంగా చేయడం సాంప్రదాయమా అని ముద్రగడ ప్రతిపక్షాలపై మండిపడ్డారు.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం విచారిస్తూ ఉన్నాం. విచారించాలి, బాధపడాలి. హత్య రాజకీయాలు ప్రోత్సహించే వాళ్ళని మనం ఖండించాలి. కేవలం అధికారం కోసం పార్టీ అధినేతని తుదముట్టించాలనే ఆలోచన చేయటం కూడా ప్రతిపక్షాలు మంచిది కాదు వాళ్ళకి. ఇదే సాంప్రదాయమా మీ పాలన, గతంలో పాలనలో అడుగుతూ ఉన్నాను. ఇది మంచా? ఆలోచన చేయండి అయ్యా. ఏంటి హత్య రాజకీయాలు, హత్యా ప్రయత్నాలు ఎంతవరకు న్యాయం అండి? మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఒక మనిషి మీద ఒక మనిషి పోటీ చేయటం వరకు పద్ధతి, కానీ మన గెలుపు కోసం, రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఎదర మనిషిని తుదుముట్టించాలనే ఆలోచన చాలా సిగ్గుచేటు, బాధాకరం అండి. ఇటువంటి వాళ్ళని మనం క్షమించకూడదు.